హలో అండి, అముదాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో ఎంతో రుచిగా sorakaya pulusu చేసి చూపించాను. ఈ సమ్మర్కి నోటికి ఎంతో రుచిగా ఉంటుంది. కూరగాయలు కంపల్సరీ అందరూ తినాలి, ఎందుకంటే మన ఆరోగ్యానికి మేలు చేసే ప్రతి కూరగాయ మనం తినాలన్నమాట. ముందుగా నేను సొరకాయలో సగభాగం ఇలా మీడియం ముక్కలు కట్ చేసుకున్నాను. ఒక హాఫ్ కేజీకి ఉంటుంది అనమాట. దీనిని ఇలా పెద్ద ముక్కలు కట్ చేసుకోండి, సరిపోతుంది, ఎందుకంటే ఇది పులుసు కాబట్టి. అలానే ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు కూడా ఈ సైజులో కట్ చేసుకోండి. ఆ మాత్రం పెద్ద ముక్కలు అయితే పులుసులో బాగుంటాయి అన్నమాట. తాలింపు జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి తీసుకోండి. అలానే పచ్చిమిర్చి 2 అలా పొడవుగా చీల్చేయండి. అలానే 2 చిన్న టమాటాలు చిన్న ముక్కలు కట్ చేసుకోండి. అలానే చిటికెడు బెల్లం తీసుకోండి. ఇప్పుడు దీన్ని మనం పోపు తీసుకుందాము. ఈ సొరకాయ పులుసు అనేది మనకి పిల్లల నుంచి పెద్దవాళ్ళకు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఇంట్లో ఇలానే ట్రై చేయండి. ఇప్పుడు పోపులో నేను చూపించినవన్నీ ఇలా పోపు తీసుకోండి. చక్కగా నేను పచ్చిశనగపప్పు అలానే సాయపప్పు తీసుకోలేదు. జీలకర్ర, మెంతులు, ఆవాలు, ఉల్లిపాయ, కరివేపాకు మాత్రమే తీసుకున్నాను అనమాట. మీరు మాత్రం చిటికెడు మెంతులు వేయడం మర్చిపోవద్దు. పులుసుని ఎంతో రుచిగా, అసలు పులుసు అనేది ఎంతో రుచిగా రావడానికి మెంతులు బాగా పనిచేస్తాయి అన్నమాట. అంత బాగుంది, నేను తిన్నాను కాబట్టి చెప్తున్నాను. మీరు కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోండి. ఇప్పుడు ఈ తాలింపులో మనం తీసుకున్న సొరకాయ ముక్కలు అనేవి 70% వరకు మగ్గాలి. ఎందుకంటే దానిలో నుంచి వాటర్ అంతా ఇంకేలాగా చిటికెడు పసుపు, చిటికెడు సాల్ట్ తీసుకోవడం వల్ల చక్కగా నిదానంగా ఉడుకుతూ వేగుతాయి అన్నమాట ముక్కలు అనేవి. ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకుని మనం ఒక సొరకాయలో వచ్చే వాటర్ అంతా ఇంకేలాగా దాన్ని చక్కగా కలుపుతూ ఉడికించుకుందాం అనమాట. ఎందుకంటే ఇది పులుసు కాబట్టి ముక్కలు అనేవి చక్కగా ఈ తాలింపులోనే మగ్గడం వల్ల చాలా చాలా జ్యూసీగా ఉడుకుతాయి అన్నమాట. పచ్చిమిర్చి, టమాటా చక్కగా అలా సాల్టు, ఉప్పు అని మనం ఉప్పు వేసి చక్కగా దానిలో పసుపు కూడా తీసుకున్నాం కాబట్టి వాటర్ చూసారా ఎలా వస్తుందో. సొరకాయలో మనకి 70% వరకు వాటరే ఉంటుంది. ఆ వాటర్ అంతా కూడా చక్కగా ఇంకిపోవాలి. ఆ వాటర్ ఇంకి దగ్గర పడితే మనకి ముక్క అనేది ఉడికిపోతుంది అనమాట. ఒక్క స్పూను నేను కారం వేసాను, ఎందుకంటే పచ్చిమిర్చి కూడా మనం తీసుకున్నాం కాబట్టి ఒక స్పూన్ సరిపోతుంది అనమాట. మనం ఉప్పు ముందుగానే వేసాం కదా, మళ్ళీ లాస్ట్లో ఒకసారి చూసి తీసుకుందాము. ఇప్పుడు కొంచెం చింతపండు అలా చక్కగా పులుసు తీసి పోసేయండి, ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా పోయండి చాలు. ఎందుకంటే ఇది పులుసు కాబట్టి టమాటో, చింతపండు, చిటికెడు బెల్లం వేయడం వల్ల షడ్రుచులతో చాలా చాలా బాగుంటుంది పులుసు అనేది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎంతో రుచిగా, ఎంత తిన్నా బోరు కొట్టని కర్రీ ఏదన్నా ఉందంటే సొరకాయ పులుసు అనమాట. పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ నచ్చుతుంది. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో ఉంచి ఈ పులుసు అనేది దగ్గర పడేంత వరకు చక్కగా అట్లా ఉడికించుకోండి. నేను బెల్లం కూడా వేసాను.
మరీ పలచగా కాకుండా కాస్త చిక్కగా అయ్యేలాగా ఉడికించండి. ఆ వాటర్ అంతా కూడా చక్కగా దగ్గర పడి కొద్దిగా చిక్కటి పులుసు వచ్చేలాగా ఉడికించండి. అప్పుడు మన పులుసు అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, వాటర్ అంతా దగ్గర పడి నేను చేసిన సొరకాయ పులుసు అనేది దగ్గర పడుతుంది. ఇప్పుడు కాస్త లేత కొత్తిమీర అనేది పైన చల్లి చక్కగా దాన్ని మనం ఇలా సర్వ్ చేసేయటమే. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో సొరకాయ పులుసు అనేది. మీరు కూడా ఇంట్లో తయారు చేసి మీకు ఎలా వచ్చిందో మన ఛానల్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క ఐటెం మీకు నచ్చినట్టయితే తప్పనిసరిగా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. నేను చేసిన దానికన్నా చాలా చాలా బాగా వస్తుంది అన్నమాట.